మీరు ఘనపరచలేదని తెలుసుకోండి. మర్యాద ఇవ్వలేదు. మీరు ఇక్కడ నుంచి అలా చేయొద్దు. అలా చేస్తే దేవునికి నువ్వు మర్యాద ఇవ్వలేదు. నీకు ఏదైనా మిగిలింది మీరే వచ్చి అడిగి ఇది వేస్ట్ అవుతుంది తీసుకెళ్ళండి, తెచ్చుకొని. అంతేగాని ఇక్కడ నుంచి తీసుకుపోతే దేవునికి మర్యాద ఇవ్వలేదు. జాగ్రత్త, దేవునికి మర్యాద ఇవ్వండి. దేవునిది ఏది తీసుకొనకూడదు. దేవుడు నీకు లెక్క కడతాడు. జాగ్రత్త, దేవుడు నీకు లెక్క కడతాడు. అదే జరిగింది. చూడండి, చెప్తున్నాడు ఇక్కడ. కావున ఇరవై నాలుగవ వచనం, దానియేలు ఐదు ఇరవై నాలుగు, ఆయన ఎదుటి నుండి అరచేయి వచ్చి ఈ వ్రాతను వ్రాసెను. వ్రాసినది ఆ శాసనమేదనగా మెనే మెనే టెకెల్ ఉపార్సిస్. ఈ వాక్య భావమనగా మెనే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూచి, లెక్క లెక్క ఏం చూచాడు? తూకమేస్తాడు నిన్ను కూడా. మర్యాద ఇవ్వకపోతే మందిరానికి వచ్చి తిరుగుతూ అటు ఇటు ఉంటూ వ్యవహారాలు చేసుకుంటూ ముచ్చట్లు చేసుకుంటూ టైం పాస్ చేసుకుంటూ ఉంటే నిన్ను దేవుడు లెక్క చూస్తాడు. జాగ్రత్త, నీ దేవుడు నీ లెక్క చూస్తాడు. అప్పుడు వస్తుంది వణుకు నీకు. ఏమన్నా వస్తే హాస్పిటల్కి పోతే లాభం లేదంటే అప్పుడు వణుకుతూ వస్తావు మందిరాన్ని లోపలికి వచ్చి ఏడుస్తావు. అప్పుడు జాగ్రత్త, అంతవరకు తెచ్చుకోవద్దు నీవు, అంతవరకు తెచ్చుకోవద్దు. జాగ్రత్త, దేవుని సన్నిధిలో భయం రావాలి, వణుకు రావాలి. చూడు పెట్టుకోండి, గుర్తు పెట్టుకోండి. లెక్క చూశాడు. లెక్క చూచి ఏం చేశాడు? గట్టిగా చదవండి. లెక్క చూచి చదవండి, దాన్ని ముగించెను. నాకు చదువుతా ఎందుకంటే మీకు తెలుసుకోవాలని. దాన్ని క్లోజ్ క్లోజ్ క్లోజ్. నీ లెక్కను క్లోజ్ చేస్తాడు. నీ అకౌంట్ డిలీట్ చేస్తాడు దేవుడు. నీ అకౌంట్ క్లోజ్ చేస్తాడు. నీ అకౌంట్ క్లోజ్ చేస్తాడు, ముగిస్తాడు. మందిరములో మర్యాద ఇవ్వకపోతే, మందిరం దగ్గర దేవునికి మర్యాద ఇవ్వకపోతే నీ లెక్క క్లోజ్ చేస్తాడు. జాగ్రత్త. క్లోజ్ కావాలా? నీ లెక్కని కంటిన్యూ చేయాలా? నీ లెక్కను దేవుడు కొనసాగించాలా? క్లోజ్ చేయాలా? అది నీ చేతిలో ఉంది, నీ చేతిలో. మందిరంలో మర్యాదిస్తే లెక్కను కంటిన్యూ చేస్తాడు, కొనసాగిస్తాడు. మర్యాద ఇవ్వకపోతే క్లోజ్ చేస్తాడు. చూడండి, ముప్పై వచనములో ఉంది, ఆ రాత్రి ఎందే క్లోజ్ అంటే ఏమిటి? లైఫ్ క్లోజ్ చేస్తాడు. నీ లైఫ్ని క్లోజ్ చేస్తాడు. జాగ్రత్త. ఆ రాత్రి అందే కల్దీయుల రాజుగు బెల్షస్సరు హతుడాయను. హతుడు, క్లోజ్, లైఫ్ క్లోజ్, జీవితము క్లోజ్, ముగించబడింది. నీవు కూడా, నీతో కూడా దేవుడు మాట్లాడుతున్న మర్యాద ఇవ్వాలి. మందిరములో మర్యాద ఇవ్వు. అలా రాకపోతే రావద్దు, అంతే. నిన్ను నీవే చెడగొట్టుకుంటావు, గుర్తుపెట్టుకోండి. పాడు చేసుకుంటున్నావు, దేవునికి కోపం తెప్పిస్తున్నావు నీవు. దేవునికి, మనుషులకు కాదు, దేవునికే కోపం తెప్పిస్తున్నావు. దేవుడే నీ లెక్క చూసేలా చేస్తున్నావు. దేవుడి లెక్క చూస్తే ఎవ్వరము పనికిరాం మన జీవితం. ఆయన చూస్తే గనుక, ఆయన దయ వల్ల మనం ఉంటాం అంతే. ఆయన దయ ఇది, ఆయన కృప, ఆయన కృప చేత మనం బతుకుతున్నాం అంతే. మనం లెక్క చూస్తే మనం ఎక్కడ దేనికి పనికిరాం. అందుకే లెక్క చూడొద్దు నువ్వు దేవుని దగ్గర. నువ్వు లెక్క కట్టద్దు. నువ్వు చేసే పని కూడా, నువ్వు ఇచ్చే వస్తువు కూడా లెక్క కట్టద్దు. నేను ఈ వస్తువు ఇచ్చా కదా అని. జాగ్రత్త, లెక్క కట్టద్దు. ఎవరు లెక్క కడితే దేవుడు లెక్క కడతాడు. కాబట్టి కట్టెగా ఉండొద్దు, కాల్చబడాలి, కాల్చబడాలి. కాల్చబడనివి పేతుర్లో మూడు కనబడ్డాయి. ఒకటి సంబోధన, రెండవది మర్యాద లేదు, మూడవది ఆశిస్తున్నాడు, ఆశిస్తున్నాడు. ఏమొస్తుంది, ఏమొస్తుంది? మోకరించి ప్రార్థన చేసుకుందాం. నేను ఇలాంటివి చేయను తండ్రి, నేను ఇలాంటివి చేయనయ్యా అని అందరం ప్రార్థించుకుందాం. ప్రార్థన చేసుకుందాం.